Hi, welcome back for gratitude challenge day fifteen. ఈరోజు గ్రాటిట్యూడ్ ఛాలెంజ్ ఏంటంటే random. You are going to write twenty one reasons to say thank you for anything that comes to your mind right now. Yes, right now. Don't plan it. మీ యొక్క ఎమోషన్లో నుంచి ఏదైతే బయటకు వస్తుందో, లేదంటే మీ యొక్క ఫీలింగ్లో నుంచి ఏదైతే బయటకు వస్తుందో, లేదంటే మీ థాట్లో నుంచి ఏదైతే బయటకు వస్తుందో, లేదంటే ఒక సిచ్యువేషన్లో నుంచి రావచ్చు. Just say thank you. Please write twenty one reasons for whatever comes to your mind right now. మీరు కనుక ఈ ఛాలెంజ్ కంప్లీట్ చేస్తే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. రేపు మరలా ఎగ్జాక్ట్గా లెవెన్ ఏఎంకి సిక్స్టీన్త్ వీడియోలో కలుద్దాం. Please start today's challenge. Write twenty one reasons to say thank you for whatever comes to your mind right now. Random gratitude challenge. Thank.